అందరికీ నమస్కారం. ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, అదే మా కూటమి జనసేన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి, మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి మా మీద నమ్మకం పెట్టుకొని పది మందికి సేవ చేసే ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఇచ్చిన దానికి వాళ్ళకి కృతజ్ఞతలు. వాళ్ళు ఇచ్చిన దానికి పార్టీకి, మా ముఖ్యమంత్రి గారికి మంచి పేరు తీసుకొచ్చి మరీ మాకు ఇష్టమైన రైతాంగానికి సంబంధించిన ఈ ఏడీసీసీ బ్యాంకు పది మందికి సేవ చేసే అవకాశం కల్పించారు. ఖచ్చితంగా బ్యాంక్ని ముందడుగు తీసుకుపోయి ప్రతి రైతుకి సహాయం చేసే దిశగా ముందుకు పోతామని తెలియజేసుకుంటున్నాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు అ- అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలానికి మండల నాయకుడు, ద్విసభ్య కమిటీ ఆ, సభ్యుడైన మన ముంటిమడుగు కేశవరెడ్డి అన్నగారికి ప్రత్యేక ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ఏసీడిఎస్ అనంతపురం ఏసీడిఎస్కి ఏడిసి చైర్మన్గా ఏడిసిసి చైర్మన్గా మన కేశవరెడ్డిని ఆ, నియమించడం వల్ల నారా లోకేష్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. వీళ్ళు టూ మెన్ కమిటీ కష్టము, నా ఎంతో మంది ఆ, కార్యకర్తలని అండదండగా ఉండి చూసుకున్న దానివల్ల మన ఆ, తెలుగుదేశం పార్టీ సభ్యుడైన మన నారా లోకేష్ గారు అలాగే చంద్రబాబు నాయుడు వీళ్ళు గుర్తించి ఈ పదవి ఇవ్వడం ఆ, ఎంతో సంతోషకరంగా ఉంది. గార్లదిన్నె మండలంకి కార్యకర్తలు మొత్తం అందరము సంతోషకరంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి నా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా సోదరికి సోదరుడికి ముప్పై ఏళ్ళు పార్టీ కష్టపడి ఈరోజు ఏడీసీ బ్యాంక్గా, ఏడీసీసీ చైర్మన్గా అనంతపూర్ జిల్లాకి చైర్మన్ ఇచ్చినందువరకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. అలాగే మా గార్లదిన్నె ప్రజలకి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.